హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఇక పనికి పోయి రాంగా మోతుకు చెట్టు ఉన్నది అక్కడ. మోతుకు చెట్టు ఉంటే ఇక మోతుకాకులు తెంపుకొచ్చిన. ఇట్లా ఇగో ఇవన్నీ రిల్లలు తెంపుకొచ్చిన. ఒక్క రిల్లకు మూడు ఆకులు ఉంటాయి, ఇటువంటి మూడు ఆకులు ఉంటాయి. అయితే సాన్ రోజులు అవి మోతుకాకుల మోతుకు ఇస్తార్లలో తినక, అయితే ఇస్తార్లలో తినాలని ఇవి తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇక ఏదన్నా అక్కరైనా అవసరమైనా మస్తు కట్టలు కట్టుకొని కుట్టి పెట్టుకునేది. ఈ ఆకులు మూడు రకాలు ఉంటాయి. ఇగో ఒకటి ఎడమది, ఒకటి కుడిది, ఒకటి రౌండ్ది. ఇక మూడు ఆకులు. ఇక రౌండ్ ఆకు ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏదన్నా పెళ్ళిళ్ళకు, ఇంకా చీర కట్టించిన పెళ్ళిళ్ళకైనా, ముక్కులు కుట్టించిన, ఇవన్నిటికీ పనిచేసినాయి నాని ఆకులు తెచ్చి కుట్టుకున్నాం. ఇస్తార్లు కుట్టుకుంటే అవి ఏం ఆకులు అవి తెత్తన్నాం. అవి తెచ్చి ఇక వండుకొని అందులో పెట్టుకొని తింటారు. కానీ అట్లా తినద్దు, రోగాలు వస్తాయి. ఇప్పుడు ఇగో ఈ ఆకుల్లో తింటే మంచిగా ఉంటాయి. ఎవరికన్నా ఎక్కడన్నా ఉంటే ఆ ఆకులు తెంపుకొని ఇస్తారి కుట్టుకొని తినుండ్రి, రోగాలు రావు. చాలా మంది పాపం పెద్ద మనుషులు ఉంటే ఇగో ఇసొంటి మూతకాకులు తెచ్చుకొని ఇస్తార్లు కుట్టుకొని ఇంతెత్తు ఇంతెత్తు కట్టలు కుట్టుకొని పక్కకు పెట్టుకుందరు ఏదన్నా అక్కెర అయితే. అప్పుడు ఇక ముసలోళ్ళకి ఈ ఆకులు ఏమెరక షాపులు అవి తెలియదు కదా. అప్పుడు ఇవి ఆకులు లేకుండే, ప్లాస్టిక్ ఈ ఆకులు లేకుండే. అయితే ఈ ఆకులే కుట్టుకుందరు నాని. కుట్టుకొని మంచిగా ఇండ్లలో పెట్టుకొని, ఆ ఇండ్లలో పెట్టుకొని అక్కెరలు అయ్యేటప్పుడు ఇక ఎన్ని కట్టలైనా మంచిదేనని అన్ని కుట్టుకొని పెట్టుకుందరు బిడ్డ. పాపం కష్టపడుదురు. కష్టపడి కుట్టుకొని పెట్టుకొని ఇక పెళ్ళిళ్ళకు, పురుడు పెళ్ళిళ్ళకు, పురుడుకైనా దేనికైనా ఇవి అవసరం ఉండేదిరా. ఇవి పెట్టుకుందరు. ఆస్ట లేకుండా తెచ్చి పెట్టి ఆ మంది అందరిని చుట్టాలను పిలుచుకొని భోజనాలు ఇళ్ళని ఆకులలో పెడితే మంచిగా. పప్పుచారులే అప్పుడు ఈ మటన్లా చికెన్లా. మా పెళ్ళి అయినప్పుడు కూడా పప్పుచారులే. పప్పుచారులు పోతే కూడా ఏమో కారకుంటుండేది నాని ఇస్తారు. మంచిగా గిట్లా కుట్టుకుందరు. ఇక ఇప్పుడు ఏమైనా దుకాణాలకు పోవుడు, ఓపిక సరిపోక దుకాణాలకు పోవుడు, రబ్బర్ ప్లాస్టిక్ ఇస్తార్లు తెచ్చుకోనుడు, అందులోనే పెట్టుకునుడు. పనులు తీరి తీరక సా ఇప్పుడు ఇక డబ్బులు కూడా కొంచెం అందుకోపోతారు, తెచ్చుకుంటారు. అప్పుడు వెనకటోళ్ళకి పాపం పైసలు ఎక్కడవి. ఇదే అవి ఇట్లనే నడుములన్నీ ఇడుచుకపోవంగా ఇట్లా మడత పెట్టుకుంటా కుట్టుకొని భోజనాలు పెట్టుకుందరు. పురుడులకు, పుణ్యాలకు, పెళ్ళిళ్ళకు, పేరంటాలకు అన్నిటికీ ఇవే అక్కరకు వచ్చేది. ఇక ఇప్పుడు పెద్ద మనుషులు తక్కువ అయ్యారు. ఈ లబ్బరి బాగా తలిగి ఎక్కువ అయినాయి. ఎక్కువ అయ్యి ప్లాస్టిక్ ఎక్కువ అయ్యి అలానే అవి తెచ్చుకోను. అవి ఇక గ్లాసులైనా అవే రా తయారయ్యే, ఇస్తార్లు అవే ఆయే. ఇప్పుడు వీటిని ఇక ఎవరు కాంతలేరు కానీ అసలు ఇవే మెయిను. ఇవే ఇప్పుడు ఎవరి దగ్గర నన్ను ఉన్నా కూడా, ఎవరి ఊళ్ళల్లో మన ఊళ్ళల్లో ఎవరి దగ్గర ఉన్నా కానీ ఇవి తెంపుకొచ్చుకొని మనం ఇస్తార్లు కుట్టుకొని మన ఇంటి మందమన్నా మన ఇళ్ళల్లో మందమన్నా చేసుకోవాలి. ఇవి ప్లా ప్లాస్టిక్ కొనుడు బంద్ పెట్టాలి. అవి కడుపులకు ఇంట్లో అన్నం పెడతారు కదా, అన్నం పెట్టిన వాళ్ళే ఈ ఆ పచ్చ కవర్ కవరే ఆ కడుపులో పోయి మన పానం అన్నీ నష్టం చేసి పా పానాలు మంచిగా ఉంటలేవు ఈ ఆకులది. ఇక ఇప్పటికప్పటికి నాని మోతుకాకే మంచిది. మోతుకాకుల్లో అన్నం తింటేనే మంచిది. ఇప్పుడు మనకు ఏదన్నా దేవుళ్ళకు పోతాం చూడు, దే పోషమ్మ కాడికి, మాకు రాతిపల్లి పోషమ్మ ఉన్నది. రాతిపల్లి పోషమ్మ కాడికి పోతే కూడా ఈ మోతుకాకు లేనిది మేము వాడికి పోనే పో. మోతుకాకు ఉంటేనే నైవేద్యం పెడతాం నైవేద్యం పెడతాం ఐదు పళ్ళు ఇట్లా పెట్టి. ఇక దేనికైనా మోతుకాకు మంచిది.
అక్కడ అక్కడికి సుగా
ఇప్పటికైనా అప్పటికైనా మోతుకాకు మారలేదు. ఈ మోతుకాకులోనే అన్నం తినుర్రి.
అక్కడికి సుగా ఇస్తారు కొంటాం, అవి తింటాం.
ఈ మోతుకాకు ఎన్నో దిక్కుల పనిచేస్తుంది. ఇప్పుడు ఓ హోలీ పండుగ అప్పుడు దీని పూత మన అదేంటిది జాగారం జాగారం పెట్టుకుంటే ఈ హోలీ పూత లేనిది జాగారం పెట్టుకొని పెట్టుకోరు. ఈ మోతుకు పూత లేనిది పోనే పో వాడికి. ఆ జాగారము పెట్టుకునుడు ఈ మోతుకు పూత. ఇక ముసలోళ్ళు వెనకటి ముసలోళ్ళు ఏం చేసేది నాని, వెనకటి ముసలోళ్ళు ఇగో దీన్ని ఇవి ఇట్లా సుట్ట మలిచి ఇవి ఇట్లా పొగాకు ఇట్లా పొగాకు పెట్టుకొని సుట్టలు తాగుదురు. ఇది మోతుకు చెట్టు ఎన్నో రకాల పనిచేస్తుందిరా. మన ఆరోగ్యానికి కూడా మంచి. మోతుకు పు పువ్వు నాని పువ్వు తెచ్చి అది అందిన అందకున్నా ఆ పువ్వు ఇట్లా ఇట్లా ఆలాడ వడైనా తెచ్చుకొని నీ తెచ్చి ఇంటికాడ నీళ్ళల్లో గంజులు వేసుకొని పొయ్యి మీద, మా అప్పుడు పొయ్యే, గ్యాస్ ఎక్కడిది అప్పుడు, మా అప్పుడు కూడా గ్యాసే లేదు కానీ పొయ్యి మీద ఉడకబెట్టి దాన్ని కొంచెం చల్లారినాక ఇక హోలీ పండుగకు నాని హోలీ పండుగకు ఒకళ్ళ మీద ఒకళ్ళం ఇర్రగా పోసుకునేది ఆ పూత పువ్వును. ఆ ఉడకబెట్టిన రసం దిగుతుంది, మంచి కలర్ వస్తుంది, కనకాంబరం కలర్ వస్తుంది. ఇక అదంతా హోలీ ఆడుకునేదిరా. ఇప్పుడు ఏమైనా దుకాణంలో పోవుడు, ఆ కుంకుమ అయ్యో అవి ఏంటి అందులో ఏమో ఉంటుంది కదా, ఎముకలో ఏమో ఆ ఎముక ఇట్లనే ఆ ఎముకలు ఉండేది.
రంగులు.
అది తెచ్చి ఇక ఇట్లా గుప్పుదుర్రా. గుప్పితే ఇక కండ్లన్నీ మంటలు మండి కండ్లు మసుకులు వచ్చేటట్టు. ఇవి ఎంత ఎందుకు ఈ కొనుకొచ్చుకునుడు? మంచిగా మోతుకు పూత తెచ్చి పువ్వు తెచ్చుకొని మంచిగా ఉడకబెట్టుకొని కలర్లు పోసుకోవాలి హోలీ అప్పుడు. హోలీ అప్పటి ముచ్చట నేను చెప్పేది. హోలీ అప్పుడు అట్లా ఆడుకునుడు. ఇక దేవుళ్ళకి పోతేనేమో ఇక మోతుకాకులనే నైవేద్యం పెట్టాలి. ఇక జాగరం పెట్టించుకు పెడితేనేమో శనగకాయ, మోతుకు పువ్వు, ఇది ఇంకోటి ఏంటిదో ఉండే తునికాయ.
తునికాయలు.
శనక్కాయ, తునికాయ, తెల్లజొన్న కంకి, మక్క కంకులు, అరటిపండు, చేపులు, అంగూరలు, దానిమ్మ, బత్తాయిలు, మొత్తం మనకు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల పండ్లు ఇస్తార్లు ఇట్లనే ఇస్తారు కుట్టుకొని ఆ ఇస్తార్లో పెట్టుకునేది నాని. అప్పుడు మంచి ఆప పుల్లలైనా ఏం కాదు, ఈ చీపురు కొత్త చీపురు పుల్లలైనా ఏం కాదురా డాడీ.
ఏ పుల్లలైనా నాకు కాగితం సొత్తాయని
మళ్ళీ మనం అడవిలకు కట్టెలకు పిడకలకు పోతాం చూడనాని, పోతే ఈ మోతుకు చెక్క కూడా మనకు దూలుదుమ్మ కుడుతుందిరా.
ఉంది.
దబన చెట్లలో పోతే దూలుదుమ్మ కుడితే ఇగో దీన్ని మోతుకు చెక్క చెట్టుది ఒక ఇట్లా తోడుక తోడుక తీసి తీసి ఇక మనకు దూలుదుమ్మ కుట్టిన కాడ రుద్దితే చల్లగా ఉంటుంది.
తోడక తీసి నరికి గొడ్డలతోని
ఎంత దూలుదుమ్మ కుడితే అంత ఆగ మురుకుదుం కదా. ఈ మోతుకు చెక్క అప్పుడు ఆదికి రాస్తుంది. వచ్చినాక ఆ చెక్క తీసి చెక్క తీసి ఇక మనకు ఈ కుట్టిన కాడ రుద్దితే అట్లా కూడా పనిచేస్తుంది.
ఇటు
ఈ మోతుకు ఎన్నో దిక్కుల పనిచేస్తుంది నాని. మోతు మోతుకు చెట్లు ఉంటే తెచ్చుకోండి, ఆకు తెచ్చుకొని కుట్టుకోండి. కుట్టుకుంటే ఇది మంచిగా రోగాలు ఏ రోగం రాదు. ఇక ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే రోగాలు వస్తున్నాయి. ఇది ఈ ఆకు దేనికైనా మంచిది, మోతుకు చెట్టు దేనికైనా మంచిగా ఉంటుంది. ఇస్తార్లు కుట్టుకొని ఇట్లనే తినుండ్రి. ఇక ఎప్పుడన్నా వీలైతే ఆకులు తెచ్చుకొని ఇట్లా కుట్టుకొని ఇస్తార్లు కుట్టుకోండి. కుట్టుకొని ఇట్లా అనగా పెట్టుకుంటే ఇట్లా అనగా పెట్టుకుంటే మనము మనం ఒక్క పొద్దున్న రోజైనా మనకు ఇక సాన కుట్టుకుంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా మంచిగా ఫంక్షన్ అయినా కూడా మంచిగా తినచ్చు ఇట్లా పెట్టుకొని.
మూల పెట్టాలి.
ఇక ఏ రోగాలు ఉండవు. ఈ ప్లాస్టిక్ ఆ పేపర్ ప్లేట్లు బంద్ పెట్టి ఇట్లనే కుట్టుకొని మంచిగా తినుండ్రి ఇట్లనే.
క్యాన్సర్ వస్తుంది పేపర్ ప్లేట్లు.
అవి రోగాలు మనం తెచ్చుకున్నట్టే అవి కొనుకొచ్చుకొని ఈ ఆకులలో తింటే ఏ రోగం రాదు, మంచిగా ఉంటాం. ఉంటాన్నా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.